Anchor rashmi తెలియని వారంటూ ఉంటారా? వచ్చిరాని తెలుగుతో ముద్దు ముద్దుగా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు బుల్లితెరపై యాంకర్గా రాణిస్తున్నారు. జబర్దస్త్తో పాటు ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్కి కూడా యాంకర్గా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, హీరోయిన్గా పలు సినిమాల్లో నటించిన రష్మి గౌతమ్కి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే రష్మి రీసెంట్గా ఒక ఎమోషనల్ పోస్ట్తో తన తాతయ్య అమ్మమ్మకి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని అయితే షేర్ చేసుకున్నారు. ఈ వీడియోలో రష్మి తాతయ్య తన భార్యకి తలకి నూనె పెడుతుంటే రష్మి ఆ వీడియోని తీస్తూ ఈ వీడియోని వైరల్ చేస్తూ అంటూ మాట్లాడుతుంది. అయితే ఈ స్వీట్ 60 కపుల్ రీసెంట్గానే స్వర్గంలో కలుసుకున్నట్టుగా రష్మి గౌతమ్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఫైనల్గా స్వర్గంలో తిరిగి కలుసుకున్నారు. ఈ ఆగస్టు 17న మా తాతయ్యకి మేమందరం కలిసి గుడ్ బై చెప్పాం. మా తాతయ్య ట్రూ ఫెమినిస్ట్. వారిద్దరి ఆత్మలు విడదీయలేనివి. ఆవిడ లేకుండా ఆయన ఎంత కష్టపడ్డారో మా అందరికీ తెలుసు. గత 1.5 సంవత్సరాలుగా ఆవిడ గురించి మాట్లాడని రోజు లేదు. మన సెల్ఫిష్ ఎమోషన్స్ కోసం వాళ్ళు ఎప్పుడు అవసరమే, ఇప్పటికీ అవసరమే. కానీ ఆయనకు ఆవిడ అవసరం ఉంది. అటువంటి ప్రేమ వారిది. వారిద్దరి ప్రేమ నాకెప్పటికీ ఉదాహరణగా నిలుస్తుంది అంటూ ఆమె ఎమోషనల్ పోస్ట్ చేశారు.